మా స్టైల్ చూడండి ఎలా చేస్తాము. వాళ్ళేదో చెప్తా.
ట్రై చేసా.
అది ఏం కాదు. పల్లీలు అయితే బాగా వేయినాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత ఇది పెట్టి ఈ మెత్తగా మిక్సీ పెట్టి కొంచెం లైట్గా వేయించుకుందాం. ఈ పుట్నాలు అనేవి వేసుకుంటే పచ్చివాసన అయితే వచ్చింది కదా, కొంచెం లైట్గా వేయించుకున్నాం అనుకో ఆ వాసన అనేది పోయింది. కొంచెం లైట్గా అయితే ఇవి అయితే వేయినాయి. మిరగాయలు కూడా వేపుకుందాం కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి కదా, లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా బాగా లైట్గా వేయించుకుందాం, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన మళ్ళీ చట్నీలో కూడా అంతే వచ్చింది, అందుకని చెప్పి వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, వాటర్ ఉన్నప్పుడు ఆయిల్ పోస్తే ఆ చిటికలు అనేవి మీద పడతాయి అని చెప్పి కొంచెం వాటర్ పోయిందాక సిమ్లో పెట్టుకొని అయితే వేయించి ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాం. కొంచెం పోస్తే సరిపోయిద్ది. బాగా అయితే వేగిని పచ్చివాసన అయితే పోయిందాక అయితే వేపుకోవాలి కదా, అయితే వేపుకున్నా. గ్యాస్ అయితే ఆపుకున్నాను. పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, మనం పొట్టు తీయాలి కదా, కొన్ని తీసుకుందాం, సగం సగం అయితే పొట్టు తీసుకుందాం, సగం అయితే పొట్టు ఉంచుదాం, అప్పుడైతే బాగుంటుంది చట్నీ. ఇక్కడ పల్లీలు పుట్నాలు అయితే వేయించుకున్నాం కదా, వేసుకుందాం ఫస్ట్. తర్వాత పచ్చిమిరకాయలు అవి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. తర్వాత మిక్సీ పడదాం. బాగా మెదుగుతా ఉంది, ఉప్పు ఉందో లేదో చూద్దాం అసలు.
కొంచెం చింతపండు ఏమా, చింతపండు వేసావు అసలుకి.
చేసిలో బాగా మెత్తగా మెదిగింది. మళ్ళీ టేస్ట్ చూడాలి ఎట్లుండిద్ది తాలింపు వేసిన తర్వాత. తాలింపు వేసుకుందాం, ఆయిల్ పోసుకుందాం తిరగమాత.
ఏంది?
తిరగమాత గింజలు వేసుకుందాం, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. తిరగమాత గింజలు అయితే బాగా వేగినాయి కదా, ఇంకా చట్నీ అయితే పోసుకుందాం. అక్కడ అయితే కరివేపాకు అయితే లేదు, ఎండుమిరకాయలు కూడా లేవు. ఇంకా మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి వద్దులే.
ఏం కాదులే,
బావ.
నీళ్ళు వేస్తా.
మళ్ళీ వేసింది పో. వీడియో చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా దోశలు కూడా పోసుకుందాము. పెనం హీట్ ఎక్కినాకైతే దోశలు పోసుకుందాం. పెనం అయితే బాగా హీట్ ఎక్కింది, దోశ పోసుకుందాం. దోశ అయితే బ్రౌన్ కలర్లో అయితే వచ్చింది, వెనక బాగా అయితే దోశ అయితే వచ్చింది. ఇంక తిరగ తిప్పుకుందాం. దోశ ఒక ప్లేట్లో తీసుకుందాం. బావ అయితే మొహం కడుక్కుంటున్నాడు, నేనైతే దోశలు పోస్తా ఉన్నాను.
అమ్మ అమ్మ ఇదా చెప్పాను కదా అమ్మ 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 ఇట్రా ఇట్రా పగిలే.
ఆయిల్ పోసుకుందాం. దోశ అయితే బాగా అయితే కాలింది. మళ్ళీ దగ్గర దూరం కానా ఎల్లు
అరుణా ఓ అరుణా.
ఆయిల్ పోస్తుంది. దోశ బాగా వచ్చింది పెద్దది. నువ్వు కూర్చుంటే నీకేస్తా, ఇంకేసి మూడేసి పెడితే ఉంది కానీ నువ్వు పని పోదు. దోశ అయితే బాగా అయితే కాలింది అది. ఈ కలర్లో ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది తినడానికి కానీ, చట్నీలో నంచుకొని తినడానికి అయితే బాగుంటుంది ఇలా ఉంటే దోశ. ఆ తర్వాత వీడియోలో అయితే మీకు మ్యాగీ దోశ, ఉల్లి దోశ అన్నీ చేసి చూపిస్తాను, చూడండి మిస్ అవ్వకుండా. స్కిప్ మాత్రం కొట్టమాకండి ఎత్తి.
బావా, దోశలు ఎట్టున్నాయి?
దోశల టేస్ట్ అయితే చాలా బాగుంది.
నిన్న మెంతులు కదా, మెంతులు పచ్చెనగపప్పు వేసి లేక టేస్ట్ అయితే బాగా వచ్చింది.
హోటల్ స్టైల్ లాగా ఉంది టేస్ట్ అయితే.
ఎవరు రావాలే?